Hello viewers, welcome to my channel Ruchula harivillu మన వంటిల్లు. ఈరోజు మనం చేసుకునేబోయే రెసిపీ మష్రూమ్ మసాలా గ్రేవీ చేద్దామండి. మష్రూమ్ తీసుకున్నాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దీంట్లో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మష్రూమ్ వేసుకుందాము. సగానికి కట్ చేసిన మష్రూమ్ వేసేసి ఒక బాయిల్ రానివ్వాలి. మష్రూమ్ ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాం ఇవన్నీ. ఇలా ఒక బౌల్లో తీసుకున్నాం కదా, దీంట్లో చల్లటి నీళ్ళు వేసుకోవాలి. చల్లటి నీళ్ళు ఎందుకంటే ఇవి ఎక్కువ బాయిల్ కుక్ అవ్వకుండా ఉంటాయి ఫ్రెష్గా. అలాగే వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకుందాము. మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ప్యాన్లో వేరుశనగపప్పు వేసుకోవాలి. తర్వాత గసగసాలు 1 టీ స్పూన్ గసగసాలు, 1 టీ స్పూన్ నువ్వులు, 2 ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా చిటపట్లాడేటట్టు ఫ్రై చేసుకుందాం. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో తీసుకుందాము. మిక్సీ జార్లో తీసుకొని వీటిలో కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకుందామండి. ఇది ఫైన్గా పేస్ట్ చేసుకొని బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాము. వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రుబ్బుకుంటే బాగుంటుందండి. ప్యాకెట్లోది అలా వేసుకోకూడదు, టేస్ట్ బాగోదు. ఇది ఫ్రై అవ్వనివ్వాలి. దాంట్లోనే ఒక అర స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు పొడి వేసుకుందాం. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి వేసుకుందాం. బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్లో ఈ మసాలాలు అన్నీ వేగి మంచి స్మెల్ వస్తాయండి వేగితే. మసాలాలు అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు టమోటా ప్యూరీ వేసుకుందాం. ఈ టమోటా ప్యూరీ ఆయిల్లో బాగా మగ్గి ఆయిల్ అంతా పైకి వచ్చేటట్టు కొంచెం ఉడుక్కోవాలి. ఈ టమోటా ప్యూరీ దీంట్లో బాగా ఉడికి ఆయిల్ పైకి వచ్చిందండి. ఇప్పుడు మసాలా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని వేద్దాము దీంట్లోకి. దీంట్లో వేసి కలుపుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యింది. దీంట్లో ఇప్పుడు మష్రూమ్స్ వేసుకోవాలి. మష్రూమ్స్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ వదిలేద్దామండి అలానే. ఓకే, చూద్దామండి ఎలా వచ్చిందో. ఈ డిష్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేద్దామండి. ఓకే, డిష్ సర్వ్ చేసుకుందామండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ రేపు రెసిపీతో మళ్ళీ కలుద్దాం.